నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవోస్య గోత్రభవయ ఉల్లట్ల గోత్రవోస్య యజమానవేస్య చక్రధరనామేస్య జయవీనానామేస్య ఫణీంద్ర చౌదరి నామేస్య శ్రీ మౌన్యానామేస్య జననీ చౌదరి నామేస్య రుద్ర చౌదరి నామేస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయ భయ యువో విద్యారింగిన వృతరింగేన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలత ఫలితస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదస్వద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సముతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీత ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు సూరపనేని వెంకట రామాంజనేయులు గారు, అలాగే కీర్తిశేషులు సూరపనేని రాధా మనోహరం గారు వారి యొక్క జ్ఞాపకార్థ సందర్భంగా నాలుగవ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు చక్రధర్ గారు, జయవీణ గారు, ఫణీంద్ర చౌదరి గారు, శ్రీ మౌన్య గారు, జననీ చౌదరి గారు, రుద్ర చౌదరి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళలా విననులు కోరుకుంటూ కీర్తిశేషులు సూరపనేని వెంకట రామాంజనేయులు గారు అలాగే సూరపనేని రాధా మనోహరం గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.